Hi friends, welcome to our channel Telugu Muchata. అని సీరియల్ నటి తిలోత్తమ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తాజాగా ఈమె గురించి, ఈమె ప్రియుడు చంద్రకాంత్ గురించి ఎన్నో వార్తలు వస్తున్నాయి. అయితే ఇటీవల ఓ రోడ్డు ప్రమాదంలో మరణించిన పవిత్ర జయరాం మరణాన్ని తట్టుకోలేక ఆమె ప్రియుడు సహనటుడు చంద్రకాంత్ కూడా సూసైడ్ చేసుకుని ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. అయితే వీరిద్దరూ గత కొన్నేళ్లుగా సహజీవనం చేస్తున్నారన్న విషయం తెలిసిందే. పవిత్ర జయరాం చనిపోయిన తర్వాత ఓ ఇంటర్వ్యూలో తామిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామని ప్రకటించాలనుకున్నాం, కానీ ఇంతలోనే ఇలాంటి విషాదం చోటు చేసుకుందని నటుడు చంద్రకాంత్ తెలిపారు. ఇక ఈయన భార్య శిల్ప కూడా కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. అయితే ఇదిలా ఉంటే పవిత్ర జయరాం వయసు యాభై మూడు సంవత్సరాలు కాగా ఈ నటికి పదహారేళ్లకే పెళ్లవడంతో ఇరవై ఏళ్ల వయసులో కొన్ని మనస్పర్ధల కారణంగా తన భర్త నుంచి విడిపోయారు. అయితే పవిత్ర కంటే చంద్రకాంత్ చాలా చిన్నవాడని తెలుస్తుంది. చంద్రకాంత్ వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు కాగా పవిత్ర కంటే చంద్రకాంత్ పద్నాలుగు సంవత్సరాలు చిన్నవాడు. అయితే చంద్రకాంత్ తెలుగులో త్రినయని, కార్తీక దీపం అలాగే మరికొన్ని సీరియళ్ళు నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.